హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel, it's me Srihan. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని అదిరిపోయే శుభ మూడు శుభవార్తలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఇప్పటికే మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా అనేక పథకాల ద్వారా ప్రయోజనాన్ని అందిస్తుంది. అంటే అనేక పథకాలను అమలు చేసి వారికి ఆర్థికంగా నిలబడుతూ ఉందన్నమాట. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా మూడు శుభ మూడు పథకాలను అయితే అమలు చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ మూడు పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మొత్తానికి ఏపీ ప్రభుత్వం ఏ పథకాలను అమలు చేయబోతుంది, దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఈ యొక్క పథకాలకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఇది మనకు ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే మనకు అనేక పథకాలు వస్తాయి. ఈ విషయం మీ అందరికీ కూడా తెలుసు కనుక మరి రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ఈ పథకాలు వస్తున్నాయి కాబట్టి మరి రేషన్ కార్డు లేకపోతే ఈ పథకాలు వస్తాయా రావా, ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తానండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియోని వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమై పూర్తి సమాచారం తెలుసుకుంటారు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా చూసి లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. బెల్ని క్లిక్ చేసినాక ఆల్ అనే నోటిఫికేషన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వస్తుంది. ఇక లేట్ చేయకోకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తలను అయితే తీసుకువచ్చింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో ఒకేసారి మనకు మూడు పథకాలను అయితే విడుదల చేయబోతున్నారు. మరి మూడు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మరింత మేలు చేయాలి, వారికి ఆర్థికంగా మరింత డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అన్నిటికంటే మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం మనకు పింఛన్లు అన్నమాట. మరి డిసెంబర్ ఒకటవ తారీఖున ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం ద్వారా ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారికి నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు నాలుగు వేల చొప్పున వారికి డబ్బులను అయితే వేయబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా వితంతు మహిళ ఇప్పటికే మనకు పింఛన్లకు సంబంధించిన జాబితా అనేది విడుదలైంది. ఇక పింఛన్ ఎందుకంటే ఆల్రెడీ కొత్త పింఛన్లకి ఇప్పటి వరకు అవకాశం ఇవ్వలేదు.
కదా. మరి కొత్త పింఛన్ ఎలా ఇస్తారని చెప్పి మనకు అనుకోవచ్చు. ఎవరైతే మనకు భర్తకు పింఛన్ వస్తుంది, ఆ భర్త కనుక ఏదైనా ప్రాబ్లం అయితే ఆ భర్త పింఛను మా భార్యకు బదిలీ చేస్తామని చెప్పి ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి ఇటువంటి మహిళలు చాలామంది ఈ నవంబర్ నెలలో అప్లై చేసుకోవడం జరిగింది. మరి నవంబర్ నెలలో అప్లై చేసుకున్నటువంటి వితంతు మహిళలందరికీ కూడా ప్రభుత్వం స్పౌస్ పెన్షన్ కింద నాలుగు నాలుగు వేల రూపాయలను అయితే మనకు పంపిణీ చేస్తుందన్నమాట. మరి దానికి సంబంధించి జాబితా కూడా విడుదలైపోయింది. అంటే పింఛన్కి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది విడుదలయ్యింది. ఈ లిస్టుల ఈ లిస్టులో మీ పేరు కనుక ఉంటే ఖచ్చితంగా మీరు డిసెంబర్ ఒకటవ తారీఖున మొట్టమొదటిగా నాలుగు వేల రూపాయల పింఛన్ను ఏపీ ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందన్నమాట. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తూ వెళ్తే మీ భర్తకు పింఛన్ వస్తుంది. మీ భర్త ఏదైనా అయ్యి ఉంటే కనుక అప్లై చేసుకుంటే ఆ అప్లై చేసుకుని మీకు ఒకవేళ మీరు అప్లై చేసుకోకపోతే ఇవ్వరు. ఇలా మీరు అప్లై కనుక చేసుకొని ఉంటే కనుక ఖచ్చితంగా మీకు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అడగండి, లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి. ఒకటవ తారీఖున మాకు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని ఒకటవ తారీఖున అయితే మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. గత ఆగస్టు నెల నుంచి కూడా స్పౌస్ పింఛన్ ఇస్తున్నారు. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, మనకు మన ఈ నవంబర్ అన్నమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మొట్టమొదటిగా మనకు డిసెంబర్లో డిసెంబర్ ఒకటవ తారీఖున ఈ కొత్త పెన్షన్ రూపంలో నాలుగు వేల రూపాయలు అయితే మీకు అందించడం జరుగుతుందన్నమాట. మరి ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకొని వారంటే కూడా ఈ స్పోర్ట్స్ పెన్షన్కి అప్లై చేసుకోండి. మీకు ఎప్పుడైతే ఒకటో తారీఖు పెన్షన్ రాకపోయినా కానీ వచ్చే ఏడాది జనవరిలో కొత్త పెన్షన్ అయితే వస్తుంది. కాబట్టి మీ భర్త డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు సహాయంతో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పింఛన్కి ఎవరైతే మిస్ అయ్యి ఉన్నారో వారు స్పౌస్ పింఛన్ అని మాత్రమే అప్లై చేసుకోండి. మీకు కొత్త పింఛన్ అనేది ప్రతి నెల ఒకటవ తారీఖున కొత్త పింఛన్లు అనేటివి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక రెండవ పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తలను అయితే చెప్పనుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మనకు ఆడబిడ్డ నిధి పథకం అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పింది. కానీ ఇక్కడ ఏమైందంటే చాలామంది మనకి ఈ యొక్క పథకం కోసం మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ప్రభుత్వం చెప్పినాగా ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని విడుదల చేయలేదండి. ఈ పథకానికి సంబంధించి ఖచ్చితమైనటువంటి అర్హతలు అనర్హతలను ఇంకా నిర్దేశించలేదన్నమాట. మనకు ప్రాథమికంగా తెలియజేస్తున్నారు సమాచారం. మరి గతంలో చెప్పాము పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలని, కానీ మళ్ళీ యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తున్నారు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలు మాత్రమే పింఛన్ అనేది అంటే వయసు అనేది తగ్గించడం జరిగింది. పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించిన మహిళలకి కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి మహిళ ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. డిసెంబర్ రెండో వారంలో కానీ మూడో వారంలో కానీ ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇస్తుంది ఈ యొక్క పదహైదు వందల పథకానికి అప్లై చేసుకోవడానికి. కాబట్టి ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా ఉండాలండి. మరి ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ మీరు ఎప్పుడైనా సరే ఇంకా ఏదైనా ప్రభుత్వం చెప్పినట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అప్డేట్ని అన్నీ కూడా తెలుసుకుంటూ మీరు గనక అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా జనవరి ఒకటవ తారీఖు నుంచి ప్రతి నెల కూడా పదహైదు వందలు వస్తాయండి. మరి డిసెంబర్ రెండవ వారంలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Ration card, Aadhaar card, bank account, phone number సిద్ధంగా పెట్టుకోండి. ఎవరికైనా సరే రేషన్ కార్డు లేకుంటే కనుక గన్ అలాగే మీ పేరు కనుక రేషన్ కార్డులో లేకుంటే ఇప్పుడు మీకు రేషన్ కార్డులో పేరుని యాడ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అలాగే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీరు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ అవకాశం అయితే ఇవ్వబోతుందన్నమాట. మొట్టమొదటిగా ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల కొత్త పింఛన్ ఇస్తే మనకు రెండో వారంలో పదహైదు వందల రూపాయల పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభిస్తుంది. మరి ఈ పథకాలకు అప్లై చేసుకొని మహిళలు కూడా ఇబ్బంది లేకోకుండా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను అనర్హతలను పరిశీలించి డిసెంబర్లో లిస్ట్ అనేది విడుదల చేసి మీ యొక్క పథకాల ద్వారా మనకు ఒక్కొక్కరికి కూడా పదహైదు వందల రూపాయల చొప్పున మహిళలందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి ఇక మూడవ పథకంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు ఈ నెల ముప్పైవ తేదీలోపు ఈకేవైసీ చేసుకుంటే మనకు అనేక పథకాలు అయితే అందుతున్నాయి. ఇది కూడా మర్చిపోవద్దు. ఎవరు కూడా ఈ నెల ముప్పైవ తారీఖు లోపు ఈ మరి సమయం లేదు. ఈ రేపు ఈరోజు రేపు ఒకరోజు మాత్రమే సమయం ఉంది. ఆలోపు మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. రేషన్ దుకాణంలో కానీ లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ లేకపోతే మీకు రేషన్ కార్డు రద్దు అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎటువంటి పథకాలు కూడా వచ్చేటువంటి అవకా అవకాశం అయితే ఉండదు లేదు. కాబట్టి రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడే ఈ యొక్క పథకాలన్నీ కూడా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరూ కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రేషన్ కార్డు కలిగినటువంటి వారందరూ కూడా ఈ విధంగా చేసుకోండి, మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. మరి ఇక చిట్ట చివరిగా రేషన్లో కూడా కీలక మార్పులు తీసుకురాబోతున్నారు. డిసెంబర్లో రేషన్లు మనకు కూడా కొన్ని రకాల సరుకులను ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు కూడా మనకు చివరి తేదీ అనేది లేకోకుండా అర్హతనే ప్రా ప్రామాణికంగా తీసుకొని అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇస్తూ ఉంది. కాబట్టి అర్హతనే ప్రామాణికంగా తీసుకొని అప్లై కనుక చేసుకుంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులనైతే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరూ కూడా నేను చెప్పిన విధంగా కూడా మీరు రెడీగా ఉండండి. ఒకసారి మనకి ఈ డిసెంబర్ నెలలో ఈ మూడు పథకాల ద్వారా కూడా ఏపీ ప్రభుత్వం మీకు మరింత మేలు చేయబోతుంది. ఈ మీ ఈ ప మూడు పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు వేసి మీకు మరింత మేలు చేసే విధంగా కూడా ఉంటుంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ అలాగే మీ friends and family members share చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.